హాయ్ అండి అందరికీ, welcome back to my channel. First వీడియోలో అయితే బోనం ఎట్లా చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడైతే రెడీ అయిపోయి బోనం తీసుకొని అయితే వెళ్తున్నాం పోషమ్మ తల్లి గుడి దగ్గరికి. డప్పు సప్పులతోటి అయితే బయలుదేరినాం. ఆ నల్ల పోషమ్మ తల్లి కథ అయితే మీకు కొంచెం చెప్పాలని అనుకుంటున్నా. ఆ పరమశివుణ్ణి పార్వతీదేవి ఒకనాడు ఒక కోరిక కోరింది, నాకు బిడ్డలను ప్రసాదించమని అడిగితే, అమ్మ జగన్మాత, నువ్వు ఈ లోకాలన్నిటికీ పార్వతీదేవి, నువ్వు జగన్మాతవు కదా, నీకెందుకు అని చెప్పి అడగగా, నా కడుపున కనలేదు కదా ఈశ్వర అని చెప్పి అయితే అమ్మవారైతే అడగగా, ఆ శివయ్య పార్వతి నా మాట అస్సలు వినడం లేదనుకొని తనకైతే ఒక పరీక్ష పెట్టాడు. పరీక్ష పెడుతుండని పార్వతీదేవి అయితే తను గ్రహించలేకపోయింది. నేను చెప్పినట్టు చేసి నాకు లింగ పూజ చేసి భక్తితోటి నా మనసును కరిగించాలని కోరగా, పార్వతీదేవి సరే అదెంత పని స్వామి అని చెప్పి ఒప్పుకొని భూలోకానికైతే వెళ్ళసాగింది. ఎంగిలి కాని నీళ్లు, పురుగు ముట్టని పువ్వులు, చీడ ముట్టని పత్రి దేవాలని కోరగా పార్వతీదేవి సరే అని చెప్పేసి అయితే వెళ్తుండగా, నాకు ఎంతమంది సంతానం కావాలని చెప్పి అయితే 125 మంది మగపిల్లలు, 125 మంది ఆడపిల్లల్ని ప్రసాదించమని అయితే పార్వతీదేవి కోరింది. ఆ శివయ్య పెట్టిన మెలక పార్వతీదేవికి అర్థం కాకుండా కనీసం ఆ శివయ్య దీవెనలు కూడా తీసుకోకుండా పార్వతీదేవి అయితే భూలోకానికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ శివయ్యకు ఆశ్చర్య పడిపోయి, శివయ్య పార్వతీదేవికి ఎంత గర్వం ఉంది అనుకొని తనైతే చాలా కోపంగా ఉన్నాడు. కనీసం నా దీవెనలు కూడా తీసుకోకుండా వెళ్ళింది, తనకు గర్వభంగం కావాలని శివయ్య చాలా కోపంగా ఉన్నాడు. ఆ మూడు వస్తువులు దొరకకుండా చేయాలని శివయ్య పార్వతీదేవిని అష్ట కష్టాలు పెట్టిండు. తర్వాత ఆ పార్వతీదేవి కష్టాలన్నీ చూసిన తర్వాతనైతే శివయ్య అయితే జంగమయ్య రూపంలో భూలోకానికి అయితే వచ్చిండు. వచ్చిన తర్వాతనైతే ఆ పార్వతీదేవి శివయ్యకి ఎదురుపడి ఆయన శివయ్య అని గుర్తించలేకపోయింది. జంగమయ్య నా పరిస్థితి ఇది గిట్లా అని చెప్పిన తర్వాత, ఎంగిలి కాని నీళ్ళంటే కొబ్బరికాయ నీళ్ళు, ఎంగిలి కాని పురుగు వాలని పువ్వు అంటే కొబ్బరి పువ్వు, పత్రి ముట్టని అదే పురుగు ముట్టని పత్రి అంటే మైసాచి అని చెప్తే అవన్నీ తీసుకొచ్చి ఆ జంగమయ్యకైతే పూజ చేసి తన ఆశీస్సులు తీసుకొని తను ఇచ్చిన ఫలం అయితే తీసుకొని తినేసింది. అయితే ఆ జంగమయ్య వేషంలో ఉన్న శివయ్య అయితే అక్కడ అమ్మవారికి ముందే మాట ఇచ్చిండు కదా, ఆ మాటనైతే నాలుక మీద నుంచి అయితే తీసేసుకొని మళ్ళా కైలాసానికి అయితే శివయ్య అయితే వెళ్ళిపోయిండు. ఇక్కడ మాట ఇచ్చిన సంగతి అయితే మర్చిపోయిండు. తర్వాత అమ్మవారు అయితే ఆ పండు తిని గర్భం దాల్చిన తర్వాత పార్వతీదేవి కూడా అక్కడ కైలాసానికి వెళ్ళి ఈ తీసుకొచ్చిన కొబ్బరి నీళ్ళు అవన్నిటితోటి అయితే శివయ్యకు పూజ చేసింది. అప్పటికే శివయ్యకైతే చాలా, ఎందుకంటే ఇచ్చిన కోరికను మర్చిపోయిండు కదా తను శివయ్య పార్వతీదేవి మీద చాలా అనుమానం పెట్టుకొని ఈ గర్భం ఎలా దాల్చింది పార్వతీదేవి అని పార్వతీదేవిని చాలా బాధ పెట్టి వాళ్ళ తండ్రి దగ్గర కూడా తన గురించి తప్పకుండా వెళ్ళి మంటల్లో అయితే అమ్మవారిని అగ్ని ప్రవేశం చేసుకోమని చెప్పి అడగగా అమ్మవారైతే నేను ఎలాంటి తప్పు చేయలేదు స్వామి, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావని చెప్పి అడిగినా కూడా ఆ శివయ్య అయితే ఎంత చెప్పినా వినకుండా అగ్ని ప్రవేశానికి అయితే అంతా రెడీ చేసిన తర్వాత ముల్లోకాల నుంచి దేవతలందరూ వచ్చి అమ్మవారికి అయితే పసుపు కుంకుమ గాజులు ఒడిబియ్యము వేసిన తర్వాతనైతే అమ్మవారిని మాత్రం బలవంతంగా అగ్ని హోమంలోకి అయితే వేసేసిన తర్వాత ఆ అమ్మవారు చనిపోకుండా అక్కడి నుండి పాతాళ లోకానికైతే వెళ్ళి అక్కడ 9 నెలలు ఆ బిడ్డను మోసి అయితే పోషమ్మ తల్లికి జన్మనిచ్చింది. తర్వాత వెంటనే అమ్మవారు తర్వాతనైతే పోతరాజు పుట్టిండు. అమ్మవారు ఎంతో మహిమగల్ల శక్తిగల్ల అమ్మవారు అయితే మనం చెప్పుకోవచ్చు. ఆ పోషమ్మ తల్లి జన్మించిన తర్వాతనైతే ఇక్కడ శివయ్య అయితే అమ్మవారికి పిండం పెట్టాలని చెప్పి తిరుగుతూ ఉంటేనైతే ఫస్ట్ కాళ్ళకు అవస్థ కలిగించేలాగా చేసింది. ఎందుకంటే పోచమ్మ తల్లి చాలా శక్తివంతమైనది కదా. చేసిన తర్వాతనైతే అప్పుడు చుట్టూ ఉన్న దేవతలందరూ శివయ్యకు నువ్వు పార్వతీదేవిని ఏలుకుంటానని చెప్పు, ఈ అవస్థ తగ్గుతుంది, ఆ పార్వతీదేవి బతికే ఉంది, బిడ్డకు జన్మనిచ్చింది అంటే శివయ్య అయితే ఒప్పుకోకుండా మూర్ఖంగా అట్లా చేసి సరే అంటాడు. తర్వాత నొప్పులు తగ్గిన తర్వాత అయితే మాట మారుస్తాడు ఆ శివయ్య. మాట మార్చిన తర్వాత మళ్ళీ ఒళ్ళంతా పొక్కులైతాయి. పొక్కులైన తర్వాత అప్పుడు వేడుకుంటే పార్వతీదేవిని కైలాసానికి వెళ్ళి నేను ఏలుకుంటానని చెప్పిన తర్వాతనైతే ఎంతో భక్తితోటి పూజ చేస్తుండగా పట్నాలు, జోడి బోనము, గజ్జెల్లాగులు ఇట్లా ఇవన్నీ వేసుకొని మనం ఎప్పుడైతే బోనాలలో ఏమేమి చేస్తున్నామో అవన్నీ వేసుకొని చేసిన తర్వాతనైతే అప్పుడు పార్వతీదేవి అయితే బిడ్డతో పాటు ప్రత్యక్షమయ్యి అన్నిటికైతే ఒప్పుకొని ఆ శివయ్యతోటి కలిసి కైలాసానికి అయితే వెళ్ళి బిడ్డకు పూజ, బిడ్డకు కావాల్సినవి అన్నీ చేసి బిడ్డకైతే నల్లపోచమ్మ అని పేరైతే పెట్టిండు. పెట్టిన తర్వాత ఆ శివయ్యకైతే ఆ పోచమ్మ తల్లి నల్లగా ఉందని అస్సలు ఇష్టపడడం లేదు శివయ్య. ఆ నల్లపోచమ్మ తల్లిని కొన్ని రోజులు చూసి చూసి పైనుంచి ఇసిరేస్తే నల్లపోచమ్మ తల్లి ఒక పెద్ద కారడవిలో పడిపోయింది. అక్కడైతే ఆ అమ్మవారికి ఎవ్వరు తోడు లేక జంతువులు అవివే తోడు ఉండి ఆ నల్లపోచమ్మకైతే భూదేవే ఉయ్యాలయ్యింది. అయితే ఇక్కడ శివయ్య మాత్రం కైలాసంలో ఆ నల్లపోచమ్మ ప్లేసులో ఎర్రని ఒక అందమైన పాపని ఉంచడం జరిగింది. ఉయ్యాల్లో ఉన్న ఆ పోచమ్మనైతే ఎర్ర పోచమ్మను అందులో వేసిండు కదా శివయ్య. పార్వతీదేవి వచ్చి ఆశ్చర్యపడింది. అరే, నల్లగా ఉన్న పోచమ్మ తల్లి ఎర్రగా ఎలా మారింది అని ఏం అర్థం కాలేదు. అవన్నీ శివయ్య లీలలు అని తెలుసుకోలేకపోయింది. పార్వతీదేవికి అస్సలు అర్థం కావట్లేదు. ఏంది శివయ్య ఇది అని అడిగితే, నేనే నల్లగున్న పోచమ్మకు స్నానం పోసి తెల్లగా మార్చిన అని చెప్పి అయితే శివయ్య అబద్ధం చెప్పసాగాడు. పార్వతీదేవి మనసు ఎంతకీ ఒప్పుకోవడం లేదు. పార్వతీదేవికి అయితే కొంచెం అనుమానం వచ్చింది. కానీ ఆ శివయ్య చెప్పిన తర్వాత ఈమె నా బిడ్డే అని చెప్పి అయితే ఈయన లీలలతోటి ఇలా మార్చిండేమో అని చెప్పి పార్వతీదేవి అయితే ఆ బిడ్డను హక్కుగా చేర్చుకొని పెంచసాగింది. ఆ ఎర్ర పోచమ్మనైతే మంచిగా పార్వతీదేవి శివయ్య అయితే పెంచసాగిరు. తనను చాలా అద్భుతంగా చూసుకుంటారు. ఆ ఎర్ర పోచమ్మ అయితే నిజంగా ఎంత అదృష్టవంతురాలో కదా. ఆ నల్ల పోచమ్మది ఎంతటి ఘోరమైన బతుకైపోయింది. ఆ అడవిలోనే జీవనం సాగించడం మొదలైంది. అగ్గిలో పుట్టిన అఖండ శక్తి, బుగ్గిలో పుట్టిన బుగ్గపోచమ్మ అడవిలో అష్టకష్టాల పాలవుతుంది. ఆ చెట్లకు కాయలకున్న పండ్లే తిని అమ్మవారి జీవితం అయితే ముందుకెళ్తుంది. అక్కడున్న గ్రామ ప్రజలంతా నల్లపోచమ్మను నువ్వెవరు, ఇక్కడ ఎందుకున్నావు, ఏందని చెప్పి అడిగి గ్రామంలోకి రా తల్లి అని చెప్పి చీరలు సారెలు అయితే పెట్టి అన్నీ అడుగుతూ ఉండగా అడవిని విడిసి రానని చెప్పింది నల్లపోచమ్మ తల్లి. అక్కడ అడవిలో అయితే నల్లపోచమ్మ చాలా బాధలు పడుతుంది, చాలా కష్టాలు పడుతుంది. అమ్మా, నీ ప్రేమకు దూరం అయితేనా, నేనేం పాపం చేసిన తల్లి అని చెప్పి అయితే ఆ అమ్మనైతే వేడుకుంటుంది పోషమ్మ తల్లి, నల్లపోచమ్మ తల్లి. ఇక్కడ ఎర్రపోచమ్మ అయితే అమ్మా నాన్నలతోటి సంతోషంగా ఉంటే, అక్కడ నల్లపోచమ్మ అయితే అడవిలో అష్ట కష్టాలు పడుతూ అఖండ దీక్ష చేస్తూ పెరిగి పెద్దగా అయింది. అడవిలోనే అందరికీ తనైతే అమ్మ అయింది. అందరి భక్తుల కోరికలు తీరుస్తూ భక్తులకు ఏమేమి కావాలనో కోరుకోమని చెప్పి వాళ్ళ అవసరాలన్నీ తీరుస్తూ ఒక గొప్ప స్థానంలో అయితే నల్లపోచమ్మనైతే ఉంది. ఎన్నో రోజులకు గాను ఒకరోజు అర్ధరాత్రి అయితే పోషమ్మ తల్లి అయితే గ్రామంలోకి రాసాగింది. నల్లటి ముఖంతో ఎర్రని కండ్లతోటి రాగా అమ్మవారిని చూసి అయితే అందరూ పరుగులు పెడుతూ ఉన్నారు. ఊరిలో కొందరు ప్రజలైతే ఆమె ఆకారం చూసి అమ్మవారిని అయితే తరిమి తరిమి కొట్టడానికి వెళ్ళిపోమ్మనడానికి అయితే ఆ గజ్జల సౌండ్కు అవతారాన్ని చూసి అయితే బాగా సీరియస్ అయ్యారు. అయితే నన్ను ఇట్లా అవమానించిరు, నా శక్తి ఏందో చూపిస్తాను తిరిగి అమ్మవారైతే మళ్ళీ అడవిలోకి వెళ్ళింది. ఇక అమ్మవారు తన మహిమతోటి అయితే అందరి ఊర్లో ఉన్న జనాలు అవమానించిన వాళ్ళందరికీ అయితే దద్దులు కంతులు అన్నీ అయ్యి ఊర్లో ఉన్న ఆకులన్నీ రుద్దుకున్నా కూడా ఎంత అవస్థ చేసినా అయితే ఆ అమ్మవారైతే వాళ్ళ ఒంటి మీద వచ్చిన అమ్మవారైతే అస్సలు తగ్గడం లేదు. భక్తులకు ఏమైందో జనాలకు ఏమైందో అసలు అర్థం కావట్లేదు. ఆ గ్రామంలో ఒక కొమటామైతే ఈ రోగం నా కొడుకు రావద్దని ఒక సాపలో ఒక బట్టేసుకొని అయితే కొడుకును చుట్టుకొని నెత్తిలో మోసుకుంటూ అయితే అడవిలో నుంచి వెళ్ళసాగగా ఆ 1000 కండ్ల పోషమ్మ తల్లి చూసింది. తల్లి మారువేషంలో అయితే అమ్మ తల్లి, నా నెత్తికి కొంచెం పేన్లు ఉన్నాయి చూస్తూ అమ్మ తల్లి అంటే సరే నా తల్లి లాంటిది అనుకొని చెప్పి అయితే సాపలు చుట్టిన కొడుకును అక్కడ దించి ఆ అమ్మ అయితే ఆ పోషమ్మ తల్లి నెత్తిలో పేన్లు చూడసాగగా 1000 కండ్లు ఒక్కసారి ఆ నెత్తిలో కనిపిస్తే చాలా భయభ్రాంతికి గురైతే 1000 కళ్ళల్లో ఏ కన్ను నుంచి తప్పించుకొని పోతువు, ఎట్లా గ్రామం నుంచి విడిచిపోతువు అని చెప్పి ఆ పోషమ్మ తల్లి లీలలు అయితే చూపించింది. అయితే భయపడకు తల్లి, నేను అందరినీ కాచే నల్ల పోషమ్మను, భక్తితోటి కొలిస్తే బద్ది పోషమ్మను, నేను మీకు ఎవ్వరికి ఏమీ కాకుండా కాపాడతాను. మీ ఊరిలో ప్రజలందరూ ఇట్లా అవమానించడం వల్లనే ఇట్లా నా శక్తి ఏంటిది మీకు చూపించాలనే దాని మీదనైతే అమ్మవారైతే మంచిగా విషయాలన్నీ చెప్తే సెలవిచ్చి అక్కడి నుంచి అయితే వాళ్ళు ఆనందంగా వెళ్ళి అప్పటి నుంచి అమ్మవారిని కొలవడం స్టార్ట్ అయింది.